ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అవగాహన సదస్సును National Institute for Micro Small మధ్య తరహా పరిశ్రమల సంస్థ ఆధ్వర్యంలో MSME వారి సహకారంతో ఏలూరు మున్సిపల్ కార్యాలయంలో శనివారం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఉదయం రిజిస్ట్రేషన్ పొందిన పెద్ద, చిన్న తరహా పరిశ్రమల వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. ఈ సదస్సు ద్వారా ఆ వ్యాపారానికి అవసరమైన మెళకువలను తెలియజేశారు. పారిశ్రామిక రంగంలో అవకాశాలు, వాటిని సద్వినియోగం చేసుకునే విధానాలు, వివిధ సబ్సిడీలు, వాటి అర్హతల గురించి తెలియజేశారు. పరిశ్రమల అభివృద్ధి కోసం అందుబాటులో ఉన్న పథకాల గురించి తెలియజేశారు. అలాగే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రాముఖ్యత, దానివల్ల పరిశ్రమలు కలిగే ప్రయోజనాలు, లాభాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో DIC general manager Suryam Nageswararao, DIC nodal officer Jitendra, NIMSC coordinator తదితరులు పాల్గొన్నారు.
ఇస్తారు.
దాంట్లో ఈ పలానా మీరు ఏదైతే 50 ఉన్నాయి, దాంట్లో మనం అడ్మిన్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పిస్తే ప్రతి డివిజన్ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు కంపల్సరీ చేయడానికి ముందుకు వస్తారు. వాళ్ళు ఎవరు ఇప్పుడు బేసిక్గా చేతితో చేసుకోవాలన్న ప్రోడక్ట్లు ఉంటాయి. ఇప్పుడు ఆయన ఇందాక తివాసీ గురించి చెప్పాడు. ఒకప్పుడు ఏలూరు తివాసీకి ప్రసిద్ధి. తంగిలిమూడి తివాసీ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరన్నా మరి హ్యాండ్మేడ్తో చేసిందే. మరి టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు మిషన్తో చేస్తే తక్కువైపోతాయి కాబట్టి అందరూ దానికంటే ఇది హ్యాండ్ మేడ్ అని మనం చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. దాని ప్రాధాన్యత వాళ్ళకి ఎవరికి తెలియదు. కలెక్టర్ గారు కూడా చెప్పి మొన్న నాకు చెప్పినప్పుడు ఇది దీన్ని ప్రమోట్ చేద్దామండి. ఎంతవరకు ప్రమోట్ చేయగలం? వీళ్ళకి ఎక్కువ అవుతుంది. కొనేవాడు ముందుకు వస్తేనే వీళ్ళు ప్రమోట్ అవ్వగలుగుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అంతే లేదు. దీంట్లో వీళ్ళు అవగాహన చేసేటప్పుడు కూడా మనం ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం అంటే మార్కెట్లో మనకి ఎంతకు వెళ్తుంది అనేది తెలిస్తే వాళ్ళకి లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది తెలుస్తుంది. ముందు 25 ల్యాక్స్తోను 50 ల్యాక్స్తోను మొదలు పెట్టండి. మీరు మొదలు పెడితే అందరూ కూడా, నేను దాంట్లో ఈటీవీలో చూశాను ఒకటి, ఏదైతే హ్యాండ్ మేడ్ పేపర్ బ్యాగ్స్, వీళ్ళు ఏంటంటే ప్లాస్టిక్ వచ్చేసింది కదా అన్నారు. మీరు ఇది మేడ్ చేస్తే ప్లాస్టిక్ ఆటోమేటిక్గా నేనే నిర్మూలించాలి. ముందు 15% అవుతుంది, తర్వాత 100% చేస్తాను. ఏదైతే అప్ గ్రోయింగ్, ఏదైతే కొత్త ప్రోడక్ట్ వస్తుందో దానికి డిమాండ్ తగ్గదనే ఆలోచనలు ఎవరు వెళ్తాయి. ఇవాళ యువతకు బోలెడు ఆలోచనలు ఉన్నాయి, కానీ ఆ ఆలోచనలు సద్వినియోగం చేసుకోవాలంటే మీ నాలెడ్జ్ ఉపయోగపడాలి. స్కిల్ డెవలప్మెంట్ అవ్వచ్చు, MSME అవ్వచ్చు. అది వస్తేనే మనకు ప్రోత్సాహకాలు పెరిగితే ఇవాళ ఏలూరుకి వచ్చేసరికి ఎవరికాలు ఇండివిజువల్గా చేసుకుంటే కానీ నిలబడలేని పరిస్థితి వీళ్ళకి అవసరం. ఇప్పుడు దాన్ని మీ మరి నేర్పరితనంతో మరి అవగాహన కల్పిస్తే అనేక మంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఓన్గా నిలబడటానికి అవకాశం వస్తుంది, గ్రూప్ ఆఫ్ పీపుల్. దానికి మీ సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇది మొట్టమొదటిసారి ఇక్కడ పెట్టారు కాబట్టి నెక్స్ట్ టైంకి నేను కూడా కొంత మీకు డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను. మీరు కూడా దాన్ని చూసుకుని వీళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయమని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
కూడా అనేది చెప్పలేదు.
సబ్సిడీ ఉండదు దీంట్లో.
అసలు సబ్సిడీ ఉంటుందా ఉండదా అనేది ఏంటి, స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమా అనేది ఏంటనేది ఒక అవగాహన చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన.
పబ్లిక్ నుంచి యాక్సెప్ట్ చేసి కనీసం 60% అంటే CD ratio 60% ఉంటే అది మినిమం బెంచ్ మార్క్. అది ఉంటే చాలు, bankers they are doing good. అంటే 100 రూపాయలు మీ దగ్గర తీసుకుంటే 60 రూపాయలు లోన్ రూపంగా ఇస్తే దానికి సిడి రేషియో అంటారు. So bench mark is 60%. నేను ఒక ఫిగర్ చెప్పాను కదా, ఏంటి 45,000 క్రోర్స్, దాంట్లో 15,000 crores deposit, 30,000 crores is advances. So మన ఏలూరు జిల్లా వచ్చేసరికి ఏంటంటే CD ratio is 200%. So ఈ ఫిగర్ నేను ఎందుకు చెప్పానంటే మన జిల్లాలో మీకు లోన్స్ రాదు, మంచి ప్రాజెక్ట్ ఉంటే కంపల్సరీ వస్తుంది. So CD ratio is 200% అంటే బెంచ్ మార్క్ ఈ 60%, మన జిల్లాలో 200% ఉంది. సో ఇయర్ బ్యాంకర్స్ కూడా కరెక్ట్గా ఫైనాన్స్ కానీ లెండింగ్ కానీ చేస్తున్నారు. అలాగే ఎవరైతే బారోవర్ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకు రీపేమెంట్ కూడా బాగుంది. ఈ రెండు బాగున్నాయి కాబట్టి సిడి రేషియో చాలా హైగా ఉంది, 200%.
పిఎంఈజీపీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక ప్రాజెక్ట్ కాస్ట్లో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి అంటే ల్యాండ్ బిల్డింగ్ మిషనరీకి ప్లస్ వర్కింగ్ క్యాపిటల్కి కూడా కలిపి మనకు ఒక 10 లక్షలు 20 లక్షలు ఇచ్చారనుకోండి, ఆ వర్కింగ్ క్యాపిటల్ కూడా సబ్సిడీ వర్తిస్తుంది. ఈ ఒక్క స్కీమ్లోనే అది ఉంది. కాకపోతే ఎవరికైతే ఈ ఇండస్ట్రీ పెడితే మేము నడుపుకోగలమని అంటారో, ఎందుకంటే నేను సార్ ఉన్నారు కదా మన ఏలూరు టౌన్లో ఎందుకు చెప్తానంటే.